Welcome to New T V Telugu. Royal Club Association మరియు రాయల్ క్లబ్ విజయవాడ ఆధ్వర్యంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావుకి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. సన్మానం అనంతరం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అందరి సహకారంతోనే తాను గెలిచానని, ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని ఆయన అన్నారు.
కోరుచు, next especially live channel telecast చేస్తున్నటువంటి దీపక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, విగ్రహాల భాస్కర్ గారికి, లైవ్ ఛానల్స్ భాస్కర్ గారికి నమస్కారం చెప్తూ thank you.
ఓం యం పాలయసి పాలయసి యం యం పాలయసి ధర్మం ధర్మం పాలయసి యం యం పాలయసి ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ చ నియమేన చ చ నియమేన చ చ నియమేన చ నియమేన చ చ నియమేన నియమేన చ స why వైల why స స why Raghava శార్దూల why Raghava Shardula Raghava Shardula why why Raghava Shardula ధర్మో ధర్మో రాఘవ శార్దూల why why Raghava Shardula ధర్మ రాఘవ శార్దూల ధర్మ ధర్మ రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్వాన్ వాన్ ధర్మ రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్వాన్ ధర్మస్వాన్ వాన్ ధర్మో ధర్మస్వామభ్యభిత్వాన్ ధర్మో ధర్మస్వామభి త్వామభ్యభిత్వాన్ త్వామభిరక్షతు రక్షత్వభిత్వాన్ త్వామభిరక్షతు అభిరక్షతు రక్షత్వభ్యభిరక్షతు శుచిర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభగం శత సంవత్సరం దీర్ఘమాయుః.
విజయవాడలో ఆ రోజు ఎయిటీస్ లో మా చిన్నప్పటి నుంచి మా పెద్దన్నయ్య రాజకీయ నేపథ్యం, ఆ రోజుల్లో యూత్ అంతా కూడా మేము రంగా గారు అనుచరులుగా ఉండటం, అలాగే ఎనభై ఎనిమిదిలో ఆయన మరణానంతరం మళ్ళీ ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళిపోవటం, తర్వాత తర్వాత వ్యాపారాలు, మళ్ళీ తర్వాత ఇక్కడ రావటం, ఇక్కడికి వచ్చినా కూడా ఒక మోసాన్ని ఛాలెంజ్గా తీసుకొని రాజకీయాల్లో రావడం జరిగింది. దాని తర్వాత ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అడ్డంకులు. ఒకసారి రెండు వేల తొమ్మిదిలో టికెట్ ప్రకటించి మళ్ళీ మార్చటాలు, ఇవన్నీ కూడా నా కళ్ళ ముందే ఎన్ని వెనక తిరిగి చూసుకుంటే జరిగినటువంటి సంఘటనలు. కాకపోతే నేను ఎప్పుడు శ్రమయేవ జయతే కృషితో నాస్తి దుర్భిక్షం అని ఒక శ్రమని నమ్ముకున్నటువంటి, కష్టాన్ని నమ్ముకున్నటువంటి, ఎంతటి పరిస్థితులైనా సరే, విపత్కర పరిస్థితులైనా సరే ఎదుర్కొనే ధైర్యం, ఎదుర్కొనే సత్తా, దానికి ఎదురొడ్డి పోరాడే ధైర్యంగా నిలవటం వల్లే ఇవాళ ఇది ఎంత సాధ్యమైంది. ఎందుకంటే రాజకీయాల్లో అంటే మీ అందరికీ తెలుసు, ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు, ఎన్నో అడ్డుపులలు, అనేక మంది, చాలా మంది ఉంటారు. కొంతమంది అంటే అనకూడదు కానీ మనలో కూడా ఉంటారు. ఒక అడుగు పని చేస్తే పది అడుగులు వెనక్కి లాగేవాడు. అవన్నీ దాటుకొని ఇక్కడ దాకా రావటం అంటే చాలా ఓపిక ఉండాలా, చాలా ధైర్యం ఉండాలా, చాలా సహనం ఉండాలా, చాలా దమ్ము, అన్ని అవకాశాలు కూడా తెచ్చుకోగలగాలి. రాజకీయాల్లో ఏది కూడా రాజకీయాలు కాదు, సక్సెస్ అనేది ఏది కూడా వడ్డించిన వస్తువు కాదు. మనం దాన్ని ఎన్ని సమస్యలున్నా, ఏ రంగంలో అయినా, వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ఇంకొకటి కానీ, కుటుంబంలో కానీ ఎన్ని సవాళ్ళున్నా అధిగమించి ముందుకెళ్తేనే అల్టిమేట్ గా నిలబడగలుగుతారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయా. దానికి ఆ రోజున కారణాలు కూడా తొంభై ఐదు ఓట్లతో గెలిచిన బోండా ఉమాని తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయాలనే జగన్మోహన్ రెడ్డి ఆలోచనతో ఇరవై నాలుగో వాడు బోండా ఉమాని ఒక పోలింగ్ బూత్ లో ఓట్లు తిరగేసి ఆపినప్పుడు ఆ రోజు కూడా బయటపడ భయపడలా, మళ్ళా వస్తాయి మన రోజులు అని చెప్పి ఆ రోజు కూడా పోరాటం కంటిన్యూ చేశాం. మాచర్లు నా మీద మటర్ మటర్ అటెంప్ట్ చేశారు, గుడివాడలో నన్ను చంపిపోయారు. ఎక్కడా భయ భయపడలా, ఎన్నింటికి మేము భయపడే వాళ్ళం కాదురా అని ఎదురొడ్డు నిలిచాం. ఆఖరికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజాక్షేత్రంలో మీ అందరి సహకారంతో కూడా విజయం సాధించామని తెలియజేస్తాం. ఎందుకంటే మా అన్న మిరియాల వెంకటేశ్వరరావు కానీ, మా తమ్ముడు కృష్ణ కానీ, పల్లె గారు కానీ, శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ ఇంకా చాలా మంది వీళ్ళందరూ పెద్దలు నా విజయంలో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళల్లో ఎటువంటి సందేహం లేదు. మన వాళ్ళలో చాలా మంది కమ్యూనిటీలో అందరిలోకి వెళ్ళి మనం మన వాళ్ళు కాపాడుకోవాలనుకున్నారు. అంటే నేను ఇవాళ జిల్లాలోనే హైయెస్ట్ మెజార్టీ అయ్యి ఉండొచ్చు, జిల్లాలోనే అత్యధిక మెజార్టీ బోండా ఉమా. బోండా ఉమాకు వచ్చినటువంటి మెజార్టీ ఎవరు రాలా. నా మీద పోటీ చేసినటువంటి ఇందాక చెప్పారు మన వాళ్ళు పొట్టిపోవడం కాదు, ఆడు ఉల్లిపాయ కాదు, ఆడు ఉంది ఎంత, ఆడు మాటలు పెద్ద పెద్ద మాటలు. ఆడి కాన్స్టిట్యున్సీలో రాకముందే అక్కడి నుంచి లేపేస్తా, పేల్చేస్తా, అంతు తేలుస్తా, చుక్కలు చూపిస్తా, సూర్యుని చూపిస్తా. అరే ఎన్ని చాలా మంది చూసారా మేము, మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళం, మా మా టీం వేర్రా, మా బ్యాచ్ వేర్రా, మా బ్లడ్ వేర్రా అని చాలా మంది చెప్పి చాలా చెప్పాడు. వాడికి అర్థం కాదా, వాడికి అర్థం కాక మన గుండం చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కూడా పట్టుకుని తిరిగాడు. ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు మనోడు. అదేమంటే క్లాస్మేట్ నాతో పాటు చదువుకున్నాడు అని చెప్పి వీళ్ళు కూడా చంద్రశేఖర్ గారిని కూడా పెట్టి తిరిగాడు. నేను చెప్పాడు, అరే నీ వల్ల కాదురా ఇది, మా స్కూల్ వేర్రా, మా నియోజకవర్గం వేర్రా, మా బ్లడ్ వేర్రా, నువ్వు నువ్వేంట్రా నువ్వు మమ్మల్ని వచ్చి బెదిరించేది నువ్వు అని అంటే వెళ్ళాడు, చేశాడు. లాస్ట్కి నా మెజార్టీ వచ్చిన ఓట్లు కూడా అడిగి రాలా. ఆ రాకముందే ఆయన చెప్పాడు, పాతిక వేల ఓట్లతో గెలుస్తున్నానని చెప్పాడు. సవాల్ చేస్తున్నా, ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో బోండా ఉమా మీద గెలుస్తున్నా అన్నాడు. అలాంటిది నా మెజార్టీ అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఓట్లు, వాడికి వచ్చినాయి అరవై వేల ఓట్లు. ఎక్కడ్రా బాబు అంటే ఆ రోజు సాయంత్రం నుంచే దుకాణం బంద్, ఇవాళ వరకు ఎక్కడ అడ్రస్ లేడు, ఎక్కడ పారిపోయాడో కూడా తెలియదాడు. ఆ ఎక్కడ దొరికితే సన్మానం చేద్దాం చూస్తున్నాం మేము కూడా.
చక్కగా పిలిచి చిన్న పౌర సన్మానం చేసి, అరే ఏదిరా ఇరవై ఐదు వేల మెజార్టీ బోండా మాకు సూర్యుని చూపిస్తావు ఎప్పుడు చూపిస్తావు, బోండా లేపేస్తా అన్నావు ఎప్పుడు లేపుతావు, బోండా అదన్నావు ఇదన్నావు అని ఆడి వీడియోలన్నీ ఆడికే చూపించి నువ్వు ఇల్లు ఎప్పుడు చేస్తావు చెప్పు, నేను ఇక్కడే కూర్చున్నా అని చెప్పి అన్నావు అంటే వాడు అక్కడ దొరకట్లా, వాడి బ్యాచ్ కూడా అక్కడ దొరకట్లా.